హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం. ఐఎంఎఫ్ ప్రకారం ఆర్థిక వ్యవస్థలో పది స్థానాల్లో కాల పది స్థానాల్లో మన భారతదేశ స్థానం నాలుగో స్థానంలో ఉందండి. ఫస్ట్ అమెరికా, రెండు చైనా, మూడు జర్మనీ, నాలుగు భారత్, తర్వాత జపాన్ కూడా మనతో పాటు ఈక్వల్గా ఉంది. రవి అస్తమించని రాజ్యం, మన మన జీవితాల్ని కొల్లగొట్టిన రాజ్యం, మన దేశాన్ని కొల్లగొట్టిన రాజ్యం యూకే. యూకే సిక్స్త్ ప్లేస్కి పడిపోయిందండి, మనకన్నా తక్కువగా ఉంది. అంతే, ఎప్పుడైనా సరే నూరు గొడ్లు తిన్న రాబందు ఒక గాలివానకి పడిపోతుంది అంటారు చూడండి, అలాగా ఎన్ని ఎన్ని దేశాలని వాళ్ళు హింస పెట్టారు. ఇప్పుడు వాళ్ళు ఆర్థిక వ్యవస్థ పరంగా డౌన్ అయిపోయారు. సరే అండి, ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మన వేదన, మన బాధ, మన కన్నీళ్ళు కారణమైన ఈ DSC నోటిఫికేషన్. అంటే DSC నోటిఫికేషన్ మనకి మంచిదే, కానీ సమయం లేని నోటిఫికేషన్ అని నాకు అర్థం కావట్లేదండి. నాకు అర్థం కావట్లేదండి. ఒక్క మాట, మన పవన్ కళ్యాణ్ గారు అన్న, పవన్ అన్న, మీరు ప్రశ్నిస్తారనుకుని మేము చాలా సంబరపడ్డాం. అన్న ఒకే మాట అడుగుతాను, ఎలక్షన్లకి ముందు మీరు చాలా ఫాస్ట్గా ప్రశ్నించే మీరు ప్రతీదీ చాలా ప్రశ్నించాలని మే ప్రశ్నించాలనుకునే మీరు ఇప్పుడెందుకన్నా ప్రశ్నించట్లేదు? మా DSC విషయంలోని టైం పెంచమని, ఏజ్ లిమిటేషన్ పెంచమని, ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టమని మేము అడుగుతుంటే దాని విషయంలో ఎందుకన్నా ప్రశ్నించట్లేదు? మిమ్మల్ని చూసి మేము ఒక సుభాష్ చంద్రబోస్ అని, భగత్ సింగ్ అని ఇలా అనుకున్నాం మేము. అలా అనుకుని కూటమి అని మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎందుకంటే మేము నిరుద్యోగులమన్నా మాకు పార్టీ రంగులు పులమకండి. ఎవరో కొంతమంది అస్తమాటికి నన్ను వైసీపీ వైసీపీ అంటున్నారు. నేను నిరుద్యోగినండి, నిరుద్యోగిని. నిరుద్యోగులకి పార్టీతో సంబంధం ఉండదు. ఎవరు నోటిఫికేషన్ వేసి మాకు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళే మా దేవుడు. లా గత ప్రభుత్వం మాకు ఏ నోటిఫికేషన్లు వేయలేదండి. కాబట్టి ఇప్పుడైనా మాకు న్యాయం జరుగుతుంది అనుకుని మేము గెలిపించుకున్నాం. జెండాలు నెత్తి మీద మోసి గెలిపించుకుంటే చివరికి ఆ జెండాలతోనే మాకు ఉరేయాలనుకుంటున్నారు. ఏమన్నా పవ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, ఎందుకంటే అన్న అని పిలుచుకుంటాం అన్న మిమ్మల్ని మేము. అన్న ఒకటే అడుగుతున్నానన్నా, సినిమా మీ సినిమా రిలీజ్ అవుతుంది హరిహర వీరమల్లు, వాటి గురించి ఏదో థియేటర్ల గురించి ఏదో ప్రాబ్లం అయిందని చెప్పి సినిమా వాళ్ళ గురించి వాళ్ళ గురించి ఎంత ముందుకెళ్ళి మాట్లాడే మీరు మరి మా DSC గురించి ఎందుకన్నా మాట్లాడటం లేదు? ఇప్పుడు మీ సినిమాలు చూసే వాటిలోని ఇప్పుడు మీ ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ కన్నా అన్ని డిపార్ట్మెంట్లు అన్ని మీ ప్రొడక్షను, డైరెక్షను, హీరోలు మొత్తం అందరూ పనిచేసిన సినిమా అనేది ప్రేక్షకుడు చూడకపోతే అది ఎంత గొప్ప హీరో చేసినా కూడా అది ఫట్టే కదా, రోడ్డుకి రావాల్సిందే కదా అందరూ. మరి DSC వాళ్ళు మీ ప్రేక్షకులు లేరా? DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మీ సినిమాలు చూడట్లేదా? ఈ ఐదు లక్షల మంది మీ సినిమాలు చూడట్లేదన్నా? ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను. మరి మేము సినిమాలు చూస్తేనే కదా మీరందరూ పెద్దవాళ్ళు అయ్యేది. డైరెక్టర్లైనా హీరోలైనా ఎవరైనా సరే డబ్బులు సంపాదించుకుని అన్నీ, ఎందుకంటే మేము ప్రేక్షకులమే. మేము సినిమా చూసి మీరు మీరు సినిమా మేము సినిమా చూడడం వల్లే మీరు లాభం పొందుతున్నారు. మీరు ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు, మేము సినిమా చూస్తున్నాం. ఎంటర్టైన్మెంట్ ఆ టీవీలో ఉంది కదా ఎందుకులేని మీ సినిమాలు మేము చూడడం మానేసాం అనుకోండి, ఏమవుతారన్నా అందరూ? మరి మా DSC వాళ్ళు మీ సినిమాలు చూడట్లేదా? ఎక్కడ చూసినా ఇప్పుడు ఒక సినిమా హీరోని తీసుకొచ్చి మేము సీఎంలు చేస్తామన్నా ప్రేక్షకులమి. ఎందుకంటే సినిమాల్లోలాగే ప్రశ్నిస్తారు, సినిమాలలోగే ఉంటారనుకుని హీరోలను తీసుకొచ్చి మేము నిజమైన నిజ జీవితంలో కూడా హీరోయిజం లాగా ఉంటారనుకున్నాను. కానీ మీరు ఎలక్షన్ ముందు వరకు ఉన్న హీరోయిజం ఎలక్షన్ అయ్యాక ఎందుకు లేదన్నా హీరోయిజం? ఒక నవ్వు నవ్వు వదిలేస్తున్నారు ప్రతిదీ. మా బాధలు మీకు అర్థం కావట్లేదా? సీఎం గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, మీకు అభ్యర్థిస్తూ విన్నవిస్తూ అడుగుతున్నామండి, మాకు సమయం పెంచండి సార్, మాకు సమయం సరిపోవట్లేదు. ఎందుకంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ చదువుకోవాలనుకున్న వాళ్ళమండి. ఒక జిల్లాకు ఒకే పేపర్ పెట్టండి సార్. ఆ నార్మలైజేషన్ అనేది తీసేసేయండి ఫస్ట్, ఎందుకంటే దానివల్ల చాలామంది లాస్ అయిపోతారు సార్. ఇంకొకటి ఏజ్ లిమిటేషన్ అండి. ఏడేళ్ళ తర్వాత వచ్చిన నోటిఫికేషన్ అండి. ప్రతిరోజు ఇదే చెప్తున్నాను, ఏడేళ్ళ తర్వాత వచ్చిన నోటిఫికేషన్, ఏజ్ లిమిట్ పెట్టండి సార్. ఈ సార్ నెక్స్ట్ నుంచి ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ ఇవ్వండి. ఇంతే ఏజ్ స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ కని పెట్టండి. ఎవరు ఎవరు క్వశ్చన్ చేస్తారండి అప్పుడు? ఎవరు చెయ్యరు కదా సార్. ఒక్క మాట అడుగుతానండి. ఒక నేను సోషల్ మీడియాలో ఇలా ఓపెన్ చేస్తే DSC వాళ్ళ ఆర్తనాదాలు ఒకటి రెండు వీడియోలు కనిపిస్తాయండి, ఎవరో ఒకరు చేసినవే. కానీ ఐశ్వర్యరాయి అభిషేక్ బచ్చన్కి విడాకులు తీసుకుంటుందంట, అంటే సల్మాన్ ఖాన్ దగ్గరికి వెళ్ళిపోవడానికా? ఒక న్యూస్, అదొక సోషల్ మీడియా మొత్తం అదే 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 అదే. తర్వాత మంచు ఫ్యామిలీలోని మంచు విష్ణు నలుగురు పిల్లలేనా ఇంకొకరిని కంటున్నారంట, అవునా? అందుకే అన్నదమ్ముల మధ్యలో గొడవలు వచ్చాయా? ఎందుకంటే తమ్ముడికి ఒక ఇద్దరు పిల్లలే ఉన్నారు, అన్న ఐదుగురు పిల్లలు కన్నారు, ఆస్తి ఆస్తుల విషయంలో తేడా వస్తుందని వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు పడుతున్నారు, ఒక క్రాప్షన్.
మంచు మనోజుని చూడగానే వాళ్ళ అక్క కన్నీటి పర్యంతమైంది. ఇలాంటి న్యూస్‌లన్నీ వేస్తారు కదండీ అందరూను. మా DSC వాళ్ళ గురించి మాత్రం ఎందుకండి అసలు మాట్లాడరు? ఏం సార్, ఆహ్, మేము టీవీ వాళ్ళకి, న్యూస్ వాళ్ళకి, వాటికి వాళ్ళకి DSC వాళ్ళంటే చిన్న చూపా అండి? ఇప్పుడు జర్నలిస్టులన్నా, న్యూస్ ఛానల్స్ అన్నా ప్రతి ఒక్కటి తీసుకురావాలి కదండీ! ఒకటే వేస్తూ ఉంటారు. పాడిన పాట ఇంత దొరికితే చాలు దాన్ని పట్టుకుని చావగొడుతూ ఉంటారు కదా! మరి DSC వాళ్ళు ఇన్ని రోజుల నుంచి బయటకొచ్చి స్ట్రైకులు చేస్తున్నారు. తిండి తిప్పడం మానేసి ఎండల్లో కొండల్లో తిరుగుతున్నారు. మా బాధ అర్థం చేసుకోండని. వాళ్ళ గురించి వేస్తున్నారండి. ఎక్కడో ఇంతేస్తారండి. మిగిలినవన్నీ పనికిరానివన్నీ ఓ తిప్పి తిప్పి వేసి తిప్పి తిప్పి వేస్తారు. మా బాధ ఎందుకండి అర్థం కావట్లేదు? లోకేష్ గారికి, సీఎం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఇలా చేయలేదండి. ప్రతిసారి DSC వేయడం కానీ, DSC అభ్యర్థులకు న్యాయం చేసేది కానీ ఆయనే. నోటిఫికేషన్లు వెయ్యాలన్నా ఏదన్నా చంద్రబాబు నాయుడు గారే. కానీ ఇప్పుడు మాత్రం మా బాధలు ఆయన వరకు చేరట్లేదండి. నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన వరకు చేరితే వేరేలా ఉంటుంది. ఎవరో ఒకరిద్దరు ఇచ్చిన సలహాలు వినకండి సార్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మేము. మేము చాలా సఫర్ అవుతున్నాం. ఎందుకంటే మెంటల్ స్ట్రెస్ అందరికీ చాలా పెరిగిపోతుంది. సిలబస్ చూస్తే కొండంత, సమయం చూస్తే గోరంత. భయమేస్తుందండి. ఇంతకంటే ఏం చెప్పాలో, ఎలా అభ్యర్థించాలో మాకైతే తెలియట్లేదండి. ఇప్పుడు మీరిప్పుడు నా టైం ఇచ్చి మా మేమేమన్నా నిరుద్యోగ భృతి ఇమ్మంటున్నామా అండి? వేలకు వేలు ఇవ్వండి మాకు అని అడుగుతున్నామా? లేదు కదండీ. నలభై ఐదు రోజులు పెంచమంటున్నాం, ఏజ్ లిమిట్ పెంచమంటున్నాం, ఒకే జిల్లాకు ఒకే పేపర్ అని అడుగుతున్నాం. అంతే కదా! మేమేమన్నా నిరుద్యోగ భృతి ఇవ్వండి, నిరుద్యోగ భృతి ఇవ్వండి మాకు, మాకు డబ్బులు కావాలని అడుగుతున్నామా అండి? లేదు కదండీ. మేము అడగట్లేదు కదా! ఏంటి సార్ ప్రతీదీ అసలు DSC నిరుద్యోగులు అంటే ఇంత చిన్న చూపా మరీని? సార్ అందరూ ఓట్లేస్తేనే సార్ మీరు గెలిచింది. మేము కూడా ఓట్లేస్తేనే సార్ మీరు ఇప్పుడు ఆ పీఠం మీద కూర్చున్నది. సార్ జగన్కి ఏమైంది? జగన్మోహన్ రెడ్డికి ఏమైంది సార్? పదకొండు సీట్లు, రెండు నామాలు మిగిలాయి సార్. మీరు ఒక్క నామం మిగిల్చుకోకండి సార్ దయచేసి. దయచేసి మా బాధ ఇప్పటికైనా అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. అందరూ స్ట్రెస్ తట్టుకోలేకపోతున్నారండి. ఇద్దరు ఆల్రెడీ చచ్చిపోయారు. ఒక అమ్మాయి చచ్చిపోయింది, ఒక అబ్బాయి చచ్చిపోయాడు. ఇప్పటికే ఇద్దరు చచ్చిపోయారు. ఇంకా ప్రాణాలు పోయేలా చెయ్యకండి. ఎందుకంటే ప్రాణం బతికుంటే కొన ఊపిరితో ఉన్న ఏదో ఒకలాగా బ్రతికించుకోవచ్చు కా బ్రతికించుకోవచ్చు సార్. ఊపిరి పూర్తిగా పోతే బ్రతికించుకోలేం కదండి. అలాంటి డాక్టర్స్ ఎక్కడా లేరు కదా.
ప్రాణం ఉంటే బ్రతికించుకోగలం కానీ సార్ మా బాధ అర్థం చేసుకోండి సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, సీఎం గారిని నేను ఒకటే అడుగుతున్నానండి. విజయవాడ వరదలప్పుడు ఆయన అంత వర్షంలోని అలాంటి టైంలోని ఆయన అలా వచ్చినందుకు ఆయనకి శిరసు వంచి పాదాభివందనం చేస్తాం సార్. అంత అర్థం చేసుకున్న ఆయన ఆ ఏజ్లో అలా వచ్చిన ఆయన ఏ నాయకుడు అలా రాడు అసలు. అలాంటి ఆయన మా గురించి ఎందుకు అర్థం కావట్లేదు? మా బాధలు ఎందుకు అర్థం కావట్లేదు? ఇదొక్కటే అడుగుతున్నాను సార్. పవన్ కళ్యాణ్ గారు మీరు ఇప్పటికీ కూడా ప్రశ్నించకపోతే తర్వాత మీరు ప్రశ్న అయిపోతారండి. ఇంతకంటే నేనేం చెప్పలేను సార్. నేనేమన్నా మనోభావాల్ని దెబ్బతీసినట్టుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. ఇది మా ఆవేదన, మీకు అర్థమవుతుందని కోరుకుంటున్నా. ఇంకొక మాట ఏంటంటే, సర్లేండి సార్, పిచ్చి కామెంట్లు పెట్టే వెధవలు ఉంటారు. ఆ వెధవలు ఆ వెధవలనే అనుకుందాం, కుక్కలు అనుకుంటాను నేను. సరే సార్, ఇంతే అండి, క్షమించండి. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి.